Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబు గారి ప్రమాణ స్వీకారం రోజునే YCPలో ఆందోళన. విషయం ఏంటి అంటే, ఇంకా ప్రమాణ స్వీకారం జరిగి ఇరవై నాలుగు గంటలు కూడా జరగలేదు. కానీ YCP నాయకులు, కార్యకర్తలు, మరికొంతమంది అభిమానులు పదే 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 వాళ్ళు లేవనెత్తుతున్నది ఏంటి అంటే, ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆనందంలో మునిగిపోయి బాబు ఏదైతే తొలి సంతకం పెడతానన్నారో దాన్ని విస్మరించారు అని అని చెప్పేసి వార్తలు ఒకరు కాదు ఇద్దరు కాదు, నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ మెగా డిఎస్సి ఎక్కడా, మెగా డిఎస్సి ఎక్కడా అని చెప్పేసి. సరే అడగొచ్చు, తప్పేం లేదు, కానీ కొంతమంది కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. సో ఫలానా ముహూర్తానికి ప్రమాణ స్వీకారం చేయాలి, ఓకే, ఆ తర్వాత ఏం చేయాలి? ఇప్పుడు స్వామివారిని దర్శించుకుని తిరుమల వెళ్ళి కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత ఒక సమయాన్ని నిర్దేశించుకొని ఆ సమయానికి సెక్రటేరియట్లో అడుగుపెట్టి అప్పుడు ఫైల్ మీద సంతకం పెడతారు. ఈ లోపే ఎంత కడుపుబ్బరం అంటే, అసలు ముందు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయారు. ఆయన సీఎం అవడం కొత్త ఏమీ కాదు. ఇచ్చిన హామీని ఏ విధంగా చేయాలి అనేది ఆలోచన కూడా ఆయనకు ఉంటుంది, పక్క ప్రణాళిక. ఒకవేళ గతంలో ఆయన ఏదైనా విస్మరిస్తే ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి కనిపించట్లే. ఎందుకంటే ఖచ్చితంగా కూటమి ఏ విషయమైనా సరే పక్కా ప్లానింగ్ ప్రకారమే చెయ్యాలి అనే ఆలోచన. మరో ప్రక్కన పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిగా క్యాబినెట్లో అడుగు పెడతాం. సో ప్రత్యక్షంగా పాలిటిక్స్లో ఆయన ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క అంశం కూడా కూలంకషంగా చర్చించుకొని అది ఏ విధంగా అమలుపరచాలి అనే ఆలోచనలో ఉంటారు. సో నిన్న ఏదైతే chandrababu నాయుడు గారు ఆ ప్రమాణ స్వీకారం కార్యక్రమం ముగించేసుకుని వెళ్ళిపోయారు, అరే రే ఈ కంగారులో వీళ్ళు తొలి సంతకం పెడతాం మర్చిపోయారే. తొలి సంతకం అంటే మామూలుగా ఏదో డమ్మీ ఫైల్ ఉంటాయి, మామూలుగా డమ్మీ చెక్కులు లాగా. సో ఎట్లాగా మామూలుగా డీ ప్రోగ్రామ్ వాటిలో డమ్మీ చెక్కులు ఉంటాయి అన్నమాట, డమ్మీ క్యాష్ అట్లా. సో అలాగా వీళ్ళు డమ్మీ ఫైల్ మీద ఒక సంతకం పెట్టేస్తే బా బ్రహ్మాండంగా క్లాప్స్ కొడతారు. అది కావాలి బహుశా, అది చేయలే ఆయన. ఆయన ఈరోజు సెక్రటేరియట్లో సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి అడుగుపెట్టి అప్పుడు సంతకం పెట్టబోతున్నారు. సో ఒకటి కాదు రెండు కాదు సుమారుగా ఐదు సంతకాలు చేయబోతున్నారు, ఐదు ఫైళ్ళ పైన అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ మూడైతే మాత్రం పక్కా. అందులో ఒకటి మెగా డిఎస్సి, రెండు ఏదైతే పెన్షన్లు ఉన్నాయో సామాజిక పెన్షన్లు, అది వితంతువులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఆ పెన్షన్లకు సంబంధించిన వ్యవహారం. ఇక దాని తర్వాత మూడోది ఏదైతే YCPని ఒక కుదుపు కుదిపేసిందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని రద్దు చేయటం అనేది. అలాగే నాలుగవది అన్నా క్యాంటీన్లట, ఐదవది స్కిల్ డెవలప్మెంట్ అట. సో ఈ విధంగా ఐదు అయితే అనుకుంటున్నట్లుగా వార్తలు వచ్చినాయి. సరే మూడు అయితే మాత్రం పక్కా. ఆ మూడిట్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంటుంది, ఈ పెన్షన్లకు సంబంధించింది ఉంటుంది, మెగా డిఎస్సికి సంబంధించింది ఉంటుంది. సరే పట్టుమని ఇరవై నాలుగు గంటల సమయం కూడా వేచి చేయలేకపోతే ఎవరేం చేస్తారు? మరి ఇదే తరహాలో మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు తను వచ్చిన వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దని, పదిహేను రోజుల్లోనే మెగా డిఎస్సి అని, పదిహేను రోజులు అంటే ఐదు సంవత్సరాలు గడిచిన పదిహేను రోజులు రాలా.
సో దానికి వీళ్ళు అసలు మా మాటలకి అర్థాలే మార్చేశారు. ఆ పదాలకి ఆరు వేల ఒక్క వంద పోస్టు వేసి దాన్ని మెగా డిఎస్సి అంటారు. సిపిఎస్ రద్దు అంటేనేమో సిపిఎస్ రద్దు కాదు, మరి ఏంటో జీపీఎస్ అంట మళ్ళీ క్రొత్తది. సో ఓపీఎస్ కాదు, సిపిఎస్ కాదు, మధ్యలో జీపీఎస్. అమరావతి రాజధాని అంటే అది అమరావతి కాదు, విశాఖపట్నం కాదు, మూడు రాజధానులు కర్నూలుతో సహా. ఇలా ఒక విచిత్రమైన విధానంలో, విచిత్రమైన ధోరణిలో వీళ్ళు వెళతా ఉంటారు. సో ఇప్పుడు ఏదైతే chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయిందో ఇమీడియట్గా సంతకం ఎక్కడ, సంతకం ఎక్కడ, సంతకం ఎక్కడ అంటున్నారు. సో ఇప్పుడు నా ఉద్దేశం ఏంటి, నేను chandrababu నాయుడు గారిని సపోర్ట్ చేస్తున్నాను, జ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నాను కాదు. దేనికైనా సరే ఒక మినిమం టైం పీరియడ్ అనేది ఉంటుంది కదా. సో ఆ మినిమం టైం పీరియడ్లో కూడా చేయకపోతే ఖచ్చితంగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని మొన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలా ప్రశ్నిస్తున్నాం అదే విధానంలో ప్రస్తుతం ప్రభుత్వంగా ఏర్పడిన వారిపైన కూడా ప్రశ్నలు కురిపిస్తాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఒక నిర్ణీత సమయం అనేది ఉంటుంది ప్రతిదానికి. ఆ సమయాన్ని కూడా కేటాయించకుండా, ఒక ఉదాహరణకి ఓ వ్యక్తికి ఒక చిన్న పని చెప్పామండి, టీ తీసుకురామన్నాం. టీ తీసుకురమ్మన్నప్పుడు ఒక రెండు నిమిషాలు టైం అన్న ఇవ్వాలి కదా. టీ తీసుకురా అని చెప్పి మళ్ళీ పది సెకండ్లో టీ ఎదురా అన్నాం అనుకోండి, ఆడేం సమాధానం చెబుతాడు? పైకి ఏం చెప్పలేకపోయినా మనసులో బండబూతులు తిట్టుకుంటాడు. సో అట్లాగే ఇక్కడ ఓ ప్రక్కన ప్రమాణ స్వీకారం జరిగి జరగతలకనే ఎక్కడ మెగా డిఎస్సి, ఎక్కడ మెగా డిఎస్సి ఎక్కడ అంటే ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో ఎప్పుడైనా సరే పోనీ మన హయాంలో మనం చేసి, ఇదిగో నేను ఇలా చేశా, మీరు కూడా అట్లా చేయండి, లేకపోతే ఇంకా మెరుగ్గా చేయండి అని చెప్పాలా. సో దానికి తగ్గట్టుగా ఇప్పుడు హింసలు దాడులు పెరిగిపోయినాయి అని చెప్పేసి వీళ్ళే ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు. సరే, ఇక అది వేరే అంశం. సో ముఖ్యంగా ఏంటి అంటే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీల ప్రకారంగా ఏదైతే భరోసా అంటున్నారో, ముందుగా మొట్టమొదటిగా మెగా డిఎస్సి నిరుద్యోగులకు సంబంధించిన భరోసా అనమాట. అది మెగా డిఎస్సి వేస్తానన్నారు. చాలామంది మరి వాళ్ళు ఉత్కంఠంగా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుంది అని చెప్పేసి. మీరు గమనించారో లేదో, chandrababu నాయుడు గారు గెలుస్తున్నారని చెప్పి సర్వే రిపోర్ట్లు ఎప్పుడైతే వచ్చినాయో అప్పుడే ఈ డిఎస్సి కోచింగ్ సెంటర్ వాళ్ళు యాడ్లు ఇయటం మొదలుపెట్టారు. జనరల్గా కృష్ణా జిల్లా అవనిగడ్డ స్టేట్లోనే ఫేమస్ అనమాట డిఎస్సి కోచింగ్ సెంటర్లకి. యాడ్లు ఇవ్వడం, డిఎస్సి కోచింగ్ ఇవ్వబడను, టెట్ డిఎస్సి అది టెట్తో సంబంధం లేదు కదా ఇప్పుడు, డిఎస్సి కోచింగ్ ఇవ్వబడను అని చెప్పేసి చెరుకుపల్లికి సంబంధించిన కొన్ని ఇన్స్టిట్యూట్లు. సో ఈ విధంగా యాడ్లు వేసుకుంటున్నారు. అంటే గవర్నమెంట్ మారతం పక్కా, సో డిఎస్సి నోటిఫికేషన్ పక్కా, సో అందు గురించే వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు అని అని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో ఎన్ని జరుగుతున్నా ఇరవై నాలుగు గంటలకు జరగకముందే ఈ విధంగా ప్రచారాలు చేసుకుంటున్నారంటే దీన్ని బట్టి ఏమైనా మాట్లాడాలో ఏంటో అర్థం కావట్లా.
సో ఒక నిర్ణీత కాలం ఉంటుంది, ఆ కాల పరిమితికి దాటితే అప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించండి. అసలు మీరు ఇచ్చిన హామీల్లో ఎంతమంది ఆశలు పెట్టుకొని మీ వైపు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే మీరేం చేశారు? చివరికి అదో గతి పాలు చేశారు. అదేమిటి అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం. నెలకి పదిహేను వే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు లేకపోతే పద్దెనిమిది వేల రూపాయలు వేసేసి బ్రహ్మాండం అని చెప్పేసి అనుకుంటే ఇదిగో ప్రజలు ఆగ్రహానికి గురవ్వక తప్పదు. ఇప్పుడు chandrababu నాయుడు గారైనా సరే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదనుకోండి, ఖచ్చితంగా మరలా ప్రజాగ్రహానికి గురవుతారు. అది ఎవరైనా సరే ప్రజలు ఉపేక్షించరు, డౌటే లేదు అందులో. ఎందుకంటే చూసాం రెండు వేల పంతొమ్మిదిలో chandrababu నాయుడు గారిని ఎలా కాదనుకున్నారు, జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా కావాలనుకున్నారు, పవన్ కళ్యాణ్ గారిని ఎలా రెండు చోట్ల ఓడించారు. మరి అదే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి వాళ్ళని గెలిపించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎవరు కల్పించారంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఏ ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారో నూట యాభై ఒక్క సీట్లతో బలంగా ప్రభుత్వం స్థాపించడానికి, అదే ప్రజలు పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఎందుకంటే ఆయన పరిపాలించిన తీరు, నిలబెట్టుకోలేని హామీలు, మాట తప్పడం, మడమ తిప్పడం అన్నీ కనబడినాయి అక్కడ. సో ఆలోచన చేయమని అడుగుతున్నా, మీకు మంచి చేస్తేనే ఓటేయమని చెప్పేసి అన్నారు. రెండూ జరిగినాయి. ఆలోచన చేశారు, మంచి జరుగుతున్న ఓటేయమన్నారు కాబట్టి ఓకే, మంచి జరిగితేనే ఏమన్నారు కాబట్టి మంచి జరగకపోతే ఏ అవసరం లేదనమాట అని ప్రజలు చాలా గట్టిగా రిసీవ్ చేసుకొని వాళ్ళు ఏది లేదేం బహుశా అది ఎందుకని పరిశీలన చేసుకోరు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి నేను అన్నీ మంచి చేశాను, దేవుడికే తెలుసు అని చెప్పేసి అంటారు. సో ఇలా కాంట్రాస్ట్ అనమాట, సంబంధం లేకుండా ఒకదానికి ఒకటి జరుగుతూ ఉంటాయి. సో మీరు ఇచ్చిన హామీలు ఏ మేరకు నిలబెట్టారు, ఇప్పుడు వీరిస్తున్న హామీలు ఏమాత్రం నిలబెట్టుకుంటారు, ఈ రెండు బేరీజు వేయండి కొంత సమయం ఇచ్చిన తర్వాత. సో దాని తర్వాత ప్రశ్నించండి, తప్పేం లేదు, ప్రశ్నించొద్దు అని అనట్లా. కానీ ప్రమాణ స్వీకారం జరిగి జరగదలిగిన ఇరవై నాలుగు గంటలను ప్రశ్నిస్తున్నారు చూసారా, అది చాలా విడ్డూరం, ఆశ్చర్యకరం. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఏదైతే YCP వాళ్ళు ఆందోళన చెందుతున్నారో మెగా డిఎస్సికి సంబంధించి, మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు లేని ఆందోళన ఇప్పుడు మాత్రం వచ్చేసింది. సో ఆ ఆందోళన మీరు చెందవలసిన అవసరం లేదు అన్నట్లుగా chandrababu నాయుడు గారు ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు ఆ యొక్క సంతకాల మీద, ఫైళ్ళ మీద సంతకాలు అయితే చేయబోతున్నారు అని చెప్పేసి వార్తలు వస్తాయి. చూద్దాం, ఒకవేళ జరగకపోతే అప్పుడు ఖచ్చితంగా మనం కూడా ప్రశ్నిద్దాం. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారి ప్రమాణ స్వీకారం జరిగి ఇరవై నాలుగు గంటలు గడవకముందే YCPలో ఆందోళన అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.